హలో అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా అందరైతే టిఫిన్ చేసేసారా? నేనైతే టిఫిన్ చేసేసాను. ఇదిగోండి, ఇది మార్నింగ్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే వ్లాగ్ స్టార్ట్ చేసేసాను. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా చూడండి, బయట అయితే క్లీన్ చేసి ముగ్గు పెట్టేసుకున్నాను. లోపల కూడా అంతా నీట్గా అయిపోయింది. ఇల్లంతా ఇల్లంతా కంప్లీట్ పని చేసేసుకున్నాను. ఇంకా నేను చేయాల్సింది ఏంటంటే, ఈరోజు అయితే అర్జెంట్ బ్లౌజులు అయితే ఉన్నాయనండి. అవి ఎన్ని ఉన్నాయి ఏంటంటే చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి చూడండి, నేను మార్నింగ్ లేచి ఈ లైనింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఆరేసాను అనమాట. నైట్ అస్సలు టైం లేకుండే అండి, నైట్ బాగా అలసిపోయి వచ్చాను. ఇంకా వంట చేసి తిని పడుకునేసరికి చాలా టైం పట్టేసింది. ఇదిగోండి, అందుకని నేను ఇంకా ఇక్కడ కింద ఇప్పుడు ఎన్ని ఒక ఆరు లైనింగ్స్ అయితే ఆరేసాను. చూడండి, ఆరు. ఇంకొకటి లైనింగ్ అయితే దొరకలేదనమాట. అదైతే తెమ్మనాలి జస్విని మార్నింగ్, ఇంకా అంటే కాసేపు అయిన తర్వాత తీసుకురమ్మనాలి. ఇప్పుడైతే ప్రజెంట్ ఆరైతే ఆరేసాను. ఇదిగోండి, నేనైతే షాప్కి వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర అయితే కట్ చేయడానికి అస్సలు కుదరలేదు. అయితే ఇంటి దగ్గర కట్ చేయడానికి కుదరినప్పుడు ఇంకా నేను షాప్లోనే కట్ చేయాలి కదా. ఇదిగోండి, ఆరు బ్లౌజులు కూడా మీరు ఈజీగా ఎలాంటి పద్ధతి యూజ్ చేసుకొని మీరు ఆరు ఒక టెన్ మినిట్స్లో అయితే బ్లౌజులన్నీ కటింగ్ చేసేసుకోవచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అయితే మీకు చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఇలాంటి వీడియోస్ ఏంటంటే కొంచెం మోటివేషనల్గా ఉంటాయని చెప్పేసి నేను ప్రతిదీ మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇప్పుడు ఇంతకుముందు చూపించాను కదా, ఆ కలర్ మాత్రం దొరకలేదు. అదైతే ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చానమాట. ఇప్పుడు లైనింగ్ ఆరేయాలి. ఇదిగోండి, ఇదైతే ఆరేసాను అనమాట. ఇది ఇంకా ఆరలేదు. ఇది ఆరిపోయేలోపు మిగిలిన బ్లౌజులు అయితే కట్ చేసుకుంటాను. మిగిలిన ఆరు ఉన్నాయి కదా, ఒక్కటే సైజ్ బ్లౌజులు అనమాట. అయితే ఇప్పుడైతే చూడండి, ఇవన్నీ మెయిన్ క్లాతులు తీసి పక్కన పెట్టేశాను. ఇవేమో అన్ని లైనింగ్స్ నేను ఆల్రెడీ ఇంటి దగ్గర పిండుకొని వచ్చాను కదా. అయితే సారీ, దాంట్లో రెండు లైనింగ్స్ మాత్రం ఆరింటింట్లో రెండు లైనింగ్స్ నేను ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసాను. ఎందుకంటే ఇవి కొంచెం ఆరలేదనమాట. ఇంకా మరీ మొత్తానికి ఆరకుండా ఉంటే కట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేను ఆ నాలుగింటిని పక్కకు పెట్టేసి ఒక రెండు మాత్రమే ఫస్ట్ కట్ చేశాను. అయితే మొత్తం ఆరు పెట్టి ఒకటేసారి కట్ చేద్దాము అనుకున్నాను. ఆరు ప్లస్ ఇప్పుడు ఇంతకుముందు ఇంకొకటి లైనింగ్ ఆరేసాను కదా, మొత్తం ఏడు ఏడు లైనింగ్ బ్లౌజులు ఒకసారి కట్ చేద్దాం అనుకుంటే నాకు మొన్న తొమ్మిది బ్లౌజులు ఒకటేసారి కట్ చేశాను కదండి. అప్పుడైతే ఆ కత్తెరతో కట్ చేస్తుంటే నాకు చెయ్యి అంతా నొప్పి వచ్చేసింది. ఇంకా అందుకని అంత రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఫస్ట్ రెండైతే కట్ చేశాను. రెండు కట్ చేసేసి ఇప్పుడైతే ఆ రెండు వేసి ఇప్పుడు దీని మీద ఎలా కట్ చేస్తానని చూడండి. ఫస్ట్ మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కొంచెం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది కదా, కానీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా అయితే మీరు ఫాస్ట్గా అయితే కట్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే మనము ఇలా రెగ్యులర్గా వచ్చే కస్టమర్ పేపర్ కటింగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టెన్ మినిట్స్ కూడా పట్టదనమాట. ఓన్లీ ఫైవ్ మినిట్స్లో మనం బ్లౌజులు పది బ్లౌజులు ఉన్నా ఈజీగా కట్ చేసుకోవచ్చు, కొంచెం కత్తెర షార్ప్గా ఉంటే. అయితే నేను పేపర్ కటింగ్ చేయలేదు కానీ రెండు బ్లౌజ్ పీసులు అయితే, అంటే రెండు లైనింగ్స్ అయితే కట్ చేశాను కదా, ఆ రెండు లైనింగ్స్ని నేను ఈ విధంగా యూజ్ చేసుకొని ఈ బ్లౌజులు కట్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే చాలా చాలా ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఈ పద్ధతి అయితే పాటించండి, మీకు చాలా ఈజీగా అయిపోతాయి, తొందరగా అయిపోతాయి. టెన్ మినిట్స్లో టెన్ బ్లౌజెస్ కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట ఈ మెథడ్లో అయితే. ఇదిగోండి, నేను లైనింగ్స్ అన్నీ కూడా ఒకటే లెవెల్లో పెట్టేసుకొని మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. అయితే మనము ఫస్ట్ ఒక్క బ్లౌజ్, ఇప్పుడు పది బ్లౌజులు ఉన్నా కూడా దాంట్లో ఒక్క బ్లౌజ్ తీసి మీరు మెజర్మెంట్స్తో కట్ చేసేసేయండి. అంటే ఇప్పుడు ఇలా మనం మార్కింగ్స్ పెట్టుకుంటాం కదా, చెస్ట్ లూజు, హై, మళ్ళీ హైటు, నడుము లూజు, షోల్డరు, నెక్, ఇవన్నీ కూడా ఒక్క బ్లౌజ్ తీసుకొని మొత్తం కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఆ బ్లౌజు అంటే ఇప్పుడు మనం కట్ చేసిన ఆ ముక్కలు, అంటే మనము బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఉంటాయి కదా, వాటిని మనము దీని మీద పెట్టేసి కట్ చేయండి. అయితే నేను ఈ విధంగా ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అనేది మీకు డౌట్ రావచ్చు. ఏంటంటే నాకు రెండు విధాలుగా ఇది ఇలా నేను కట్ చేశాను అనమాట. ఎలా అంటే ఇప్పుడు ఒకటి చెయ్యి నొప్పి వస్తుంది అన్నీ ఒకటేసారి పెట్టి కట్ చేయడం వల్ల. ఇంకొకటి ఏంటంటే కస్టమర్ వచ్చేసి నాకు లైనింగ్లు ఇచ్చినప్పుడు ఒక వాళ్ళదేంటే పెద్ద సైజ్ బ్లౌజు, కానీ నాకు నాలుగో ఏమో చిన్న స చిన్నవి ఎయిటీ సెంటీమీటర్స్ ఇచ్చారనమాట. ఎయిటీ కంటే కూడా ఇంకా తక్కువనే ఉన్నాయి, అంటే కట్నాలు పెడతారు కదా ఆ ముక్కలు ఇచ్చారనమాట. ఇంకా మిగిలిన ఇప్పుడు నేను రెండు కట్ చేశాను చూడండి, అవి మాత్రం నైంటీ సెంటీమీటర్స్ ఉన్నాయన్నమాట. నైంటీ సెంటీమీటర్స్ ఉన్నాయి ఏంటంటే మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు, సరిపోతుంది. కానీ ఇవి సెవెంటీ సెంటీమీటర్స్ అలా ఉన్నాయి, వాటితోని మనం ఎలా కట్ చేస్తాము? ఇప్పుడు డైరెక్ట్గా మనము అన్నీ ఒకటే దాని మీద ఒకటి వేసేసి ఈ సెవెన్ బ్లౌజెస్ ఒకటేసారి కట్ చేసామనుకోండి, అసలు సరిపోదనమాట. నేను ముందే చెప్పాను, సరిపోతేనే కుడతాను, లేదంటే లేదని వాళ్ళకు ఒక ముందైతే క్లూ అయితే ఇచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ ఏదైనా ఎక్కడైనా జాయింట్స్ పడ్డా కూడా జాయింట్స్ ఎందుకు పడ్డాయి అని చెప్పేసి అడుగుతూ ఉంటారని చెప్పేసి నేను ముందే చెప్పేసాను అనమాట కస్టమర్కి. అయితే జాయింట్స్ కూడా పడకుండా మరీ మనకి కనబడకుండా సైడ్ జాయింట్లలోకి పోయేటట్టుగా కట్ చేద్దామని చెప్పేసి నేనైతే ముందుగా ఈ నైంటీ సెంటీమీటర్స్ ఉన్న రెండు లైనింగ్లు కూడా కట్ చేసుకున్నాను. నేను ఆ ముందుగా కట్ చేసుకోవడానికి ఇది ఒక విషయం అనమాట, ఇంపార్టెంట్. ఇలా చిన్న చిన్న పీసులు ఇస్తారండి. చిన్న చిన్న పీసులు ఇచ్చి పెద్ద సైజు బ్లౌజులు కుట్టాలంటే ఎలా కుడతాం చెప్పండి. టైలరింగ్ నిజంగా టైలరింగ్ అంటాం కానీ చాలా రిస్క్ అండి. చాలా ఓర్చుకొని చాలా ఓపికతోని కుడితేనే టైలరింగ్లో సక్సెస్ అవుతాము, లేదంటే అస్సలు సక్సెస్ కాలేమన్నమాట. చూడండి, ఇవి ఇప్పుడే కాదు, నాకు చాలాసార్లు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే. చిన్న చిన్న ముక్కలు ఇస్తారు, వాటిలో బ్లౌజ్ పీస్ అయితే కట్ చేయాలి. ఇంకా అందుకని నేను జాయింట్స్ రాకుండా కస్టమర్స్కి కొంచెం బాగుండేలా చూడాలని నేను ఎప్పుడు అనుకుంటాను. అందుకనే ఇప్పుడు ఈ సెవెంటీ సెంటీమీటర్స్లో కూడా అంటే ఈ బ్లౌజ్ అనేది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజు, దీనికి ఎక్కడ కూడా అతుకులు రాకుండా ఉండాలని చెప్పేసి ఫస్ట్ పెద్దగా ఉన్న లైనింగులు రెండు తీసి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పీస్ పెట్టేసి ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకు అతుకులు రాకుండా ఇక్కడ వస్తాయి, ఎక్కడ క్లాత్ సరిపోతుంది అనేది మనకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట.
ఇది బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. మామూలుగా రెగ్యులర్గా కుట్టే వాళ్ళకి ఏంటంటే కొంచెం వాళ్ళు డైరెక్ట్గా కట్ చేసుకునేటప్పుడు కూడా వాళ్ళకి అర్థమవుతుంది. నాకు కూడా తెలుసు ఇది సరిపోదు అని, కానీ నేను ఈ విధంగా ట్రై చేస్తే కొంచెమైనా కొంచెం జాయింట్స్ రాకుండా చూడొచ్చు అని చెప్పేసి నేను ఈ మెథడ్లో కట్ చేస్తున్నాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్ పెట్టేసి కట్ చేస్తున్నాను. అయితే ముడతలు లేకుండా ఐరన్ అయితే చేసుకోవాలి. మనం ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ముడతలు లేకుండా కట్ చేస్తేనే, అంటే ముడతలు లేకుండా ఐరన్ చేస్తేనే మనకి కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోతుందండి. లేదంటే ముడతలు ముడతలుగా ఉండి ఆ క్లాత్ అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది మనకి. ఇప్పుడండి చూడండి, నేను ఐరన్ చేసుకున్నాను, తర్వాత కట్ చేశాను బ్యాక్ పార్ట్. ఎక్కువ బ్లౌజులు కట్ చేసినప్పుడు ఇలా వీలర్తో మార్కింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ప్రతి బ్లౌజ్కి మళ్ళీ మార్కింగ్ పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఆ మార్కింగ్ అనేది కింద కూడా అచ్చులాగా పడిపోతుంది. అప్పుడు మనకి ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ చూడండి, అసలు ఇగో హ్యాండ్స్ పెట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ వెళ్ళే క్లాత్ అస్సలు లేనే లేదు చూడండి. అందులో మళ్ళీ ఆ లైనింగ్లు అన్నిట్లో కూడా ఒకటి కొంచెం ఇంకా చిన్నగా ఉంది, ఒకటి సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అట్లా ఉందన్నమాట. అన్నీ కరెక్ట్గా లెవెల్స్లో లేవు. ఇప్పుడు మనల్ని తెమ్మన్నా కూడా మనం మీటర్ తీసుకొచ్చేసి అన్నిటికీ కుడతాము, కానీ వాళ్ళు ఏంటంటే పీసులు తీసుకొచ్చేసి సెట్ చేయమన్నారనమాట. అందుకని నేను ఈ మీటర్లో కట్ చేస్తున్నాను. అందుకే రెండు బ్లౌజులు ఫస్ట్ కట్ చేశాను. అదొకటి కూడా రీజన్ అనమాట. అది బాగా మెయిన్ రీజన్ అదే అనమాట. అసలు క్లాత్ సరిపోదు కాబట్టి ఇదిగోండి ఈ విధంగా నేను అడ్జస్ట్ చేసుకుంటాను. అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఎక్కడ వస్తుంది, ఇదిగోండి ఇక్కడ నేను సైడ్కి జాయింట్లు, ఇప్పుడు మనకి మార్కింగ్ కనిపిస్తుంది సైడ్ జాయింట్ మార్కింగ్, ఆ మార్కింగ్ అవతలికి మనకి జాయింట్స్ పడినా పర్లేదు, ఎందుకంటే అది కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి రిస్క్ ఉండదు అనమాట. చూడండి నేను అలా వచ్చేటట్టు కట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర హ్యాండ్స్ పైన ఇది ఫ్రంట్ పార్ట్ పెట్టా చూడండి, అక్కడ కూడా నేను కట్ చేస్తాను. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్కి జాయింట్ వచ్చేటట్టు చూస్తున్నాను, ఇంకెక్కడ జాయింట్ రాకుండా ఉంటుంది. అండ్ అలాగే హ్యాండ్స్కి అయితే ఎలాగో అలాగా పెద్ద సైజ్ బ్లౌజులకి ఖచ్చితంగా జాయింట్స్ అయితే పడతాయి, కానీ ఆ జాయింట్స్ అనేది మనకి అంటే సైడ్ జాయింట్లకి పోతుంది అనమాట హ్యాండ్స్కి కూడా. ఆ విధంగా సెట్ చేయడం కోసం నేను ఈ విధంగా ఫస్ట్ ఎక్కువ సైజు ఉన్న బ్లౌజులు కట్ చేసేసి తక్కువ క్లాత్ ఉన్న బ్లౌజులు ఈ విధంగా నేను సెర్చ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ మెథడ్లో కట్ చేసామనుకోండి కొంచెం తక్కువ క్లాత్ ఉన్నా కూడా మనకు అడ్జస్ట్ అవుతుంది. అయితే ఒకవేళ కస్టమర్ ఇప్పుడు నాకంటే ఒకటో రెండో పెద్ద సైజు బ్లౌజులు ఇచ్చారు, అండ్ అలాగే రెండు సారీస్కి నేనే లైనింగ్ వేసాను అనమాట, అంటే మీటర్ మీటర్. ఇప్పుడు ఒకటి ఆరేసి ఉంది, అది ఇంకా కట్ చేయలేదు. ఇంకొకటేమో దీంట్లో ఉంది, ఒకటేమో వాళ్ళ కస్టమర్ ఇచ్చారనమాట మీటర్ది. ఆ రెండు బ్లౌజులు ఇచ్చారు. లేదు వాళ్ళు మొత్తం eighty centimetres centi seventy centimetres అలా ఇచ్చారు చిన్న బ్లౌజులు అనుకున్నప్పుడు ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకోండి. పేపర్ కటింగ్ చేసుకోండి. పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత ఆ లైనింగ్ల మీద తక్కువ ఇచ్చిన లైనింగ్ల మీద పెట్టేసి కట్ చేయండి. అప్పుడు మీకు సైడ్ జాయింట్లకు జాయింట్ వచ్చేటట్టు మీరు కట్ చేసేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. నేనేంటంటే ఒకటి కొంచెం పెద్ద సైజ్ బ్లౌజులు ఉన్నాయి కాబట్టి నేను డైరెక్ట్ లైనింగ్లే కట్ చేసేసాను.
మీరు పేపర్ కటింగ్ చేసైనా కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవచ్చు. మళ్ళీ ఆ కస్టమర్ వచ్చినప్పుడు ఆ పేపర్ మళ్ళీ యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి పదే పదే మనం మార్కింగ్స్ పెట్టుకోకుండా అలా పేపర్ కటింగ్ పెట్టేసి దానిపైన నేమ్ రాసి పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంటి దగ్గర కుట్టినప్పుడు అయితే ఎక్కువగా పేపర్ కటింగే పెట్టేదాన్ని. ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ పేపర్ ఎందుకులే అని చెప్పేసి పేపర్ కటింగ్ చేయట్లేదు. కానీ కుదిరినప్పుడు నేను పేపర్ కటింగ్ కూడా పెట్టుకోవాలి. ఇంటి దగ్గర అయితే రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ ఒక నలుగురు ఐదుగురు అట్లా నేను రాసి పెట్టుకున్నాను అనమాట. అంటే పేపర్ కటింగ్ చేసి పెట్టుకున్నాను, వాటి మీద నేమ్స్ రాసి పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళు ఇవ్వగానే ఫాస్ట్ ఫాస్ట్గా పేపర్ కటింగ్ ఆ లైనింగ్ మీద పెట్టేసి కట్ చేసేదాన్ని, తొందరగా అయిపోయేది నాకు కటింగ్. ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లో అయితే ఎక్కడ జాయింట్స్ రాకుండా ఓన్లీ సైడ్కి మాత్రమే జాయింట్స్ వస్తాయి. అది కూడా మనకు అసలు బయటికి కనబడవు అనమాట, కుట్లలోకి వెళ్ళిపోతాయి కాబట్టి మనం జాయింట్స్ వేసింది ఏమీ కనిపించదు అనమాట. మెయిన్ క్లాత్ కూడా అలానే చిన్న పీస్లే ఇచ్చారండి. ఒక నాలుగు పీ నాలుగు పీసులు ఐదు పీసులు చిన్నవే ఇచ్చారు. అందులో శారీకి వచ్చిన బ్లౌజ్ కూడా ఒకటో రెండో మొత్తము అవి కూడా చిన్నగానే ఉన్నాయండి. వాటిని కూడా మనం అడ్జస్ట్ చేయాలి. వాటిని కూడా సైడ్ జాయింట్కి వచ్చేటట్టు మనము అంటే సైడ్ జాయింట్లలోకి వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. అప్పుడే కస్టమర్స్ కూడా బాగా నచ్చింది, అలాగే నీట్గా కూడా ఉంటుందండి చూడడానికి. మళ్ళీ అన్ని జాయింట్స్ జాయింట్స్ పెట్టామనుకోండి బ్లౌజ్ చూడడానికి చండాలంగా ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా పర్ఫెక్ట్గా నీట్గా ఉండేటట్టు ట్రై చేయాలి. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్కి కూడా నాకు ఖచ్చితంగా జాయింట్స్ పడతాయి. అది కామన్. ఇక కొంచెం పెద్ద సైజు బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే హ్యాండ్స్ అనేది కొంచెం పెద్దగా పెట్టుకుంటారు. వాళ్ళకి ఏంటంటే క్లాత్ అనేది సరిపోవాలి, వన్ మీటర్ అయితే సరిపోతుంది. కానీ ఇంత తక్కువ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా జాయింట్స్ అనేది పడతాయి. ఇదిగోండి హ్యాండ్స్ కూడా సైడ్ జాయింట్లోకి వచ్చేటట్టుగానే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తము ఆరు కట్ చేశానండి. ఫస్ట్ రెండు, తర్వాత ఇవి పెట్టేసి మళ్ళీ ఒక నాలుగు, మొత్తం ఆరు కట్ చేశాను. ఇంకొక బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్ అయితే నేను నెక్స్ట్ తర్వాత కట్ చేస్తాను. ముందైతే ఈరోజు వీటిలలో నేను ఎన్ని కంప్లీట్ చేయగలుగుతానేమో చూడాలి. అసలే హెడేక్గా ఉందనమాట, నైట్ సరిగా నిద్రలేక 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 అని అంటున్నాను అనుకున్నారా. ఇదిగోండి షాప్ దగ్గర నుండి నైట్ వచ్చిన తర్వాత ఇంట్లో పని చేసుకొని తిని పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. అందులో ఇంకొకటి ఏంటంటే మేము బయటికి వెళ్ళామన్నమాట సరుకులు తేవడం కోసం. దానివల్ల ఇంకా లేట్ అయిపోయింది అనమాట. నిన్న మంత్లీ సరుకులు ఉంటుంది కదా, మంత్లీ సరుకులు తెచ్చుకోవడం కోసం వెళ్ళాము. అక్కడ టూ త్రీ అవర్స్ టైం పట్టేసింది. దానివల్ల ఫుల్ హెడేక్ వచ్చింది, ఫుల్ కాళ్ళ నొప్పులు, ఇంకా అసలు నిల్చోలేకపోయాను అనమాట. దాంతో వచ్చేసి పడుకున్నాను. అందుకే నైట్ కట్ చేయలేదు, లేదంటే నాకు ఇప్పుడు ఈ టైం వేస్ట్ అనేది ఉండకపోయేది. నేను ఎక్కువగా ఎక్కువ బ్లౌజులు ఉన్నా లేదా అర్జెంట్ ఉన్నా ఖచ్చితంగా నేను నైటే కట్ చేసి పెట్టుకుంటాను. నైట్ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా వచ్చిన తర్వాత మనము మిషన్ ఎక్కేసాం అనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా వన్ వన్ అవర్కి ఒక బ్లౌజ్ తీసి పక్కన పడేసేయచ్చు.
అప్పుడు రిస్క్ ఉండదన్నమాట. ఈ కటింగ్ ప్రాసెస్ మనము డే టైంలో పెట్టుకున్నాము అంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. అందులో ముఖ్యంగా నేను షాప్లో స్టార్ట్ చేశాను అంటే కట్ చేసే టైంలోనే ఏదైనా వీడియో షూట్ చేద్దామన్నా, లేదు నార్మల్గా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేద్దామన్నా కస్టమర్స్ వస్తూ ఉంటారు మధ్యలో, వాళ్ళతో మాట్లాడడమే సరిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి అలా కూడా టైం వేస్ట్ అవుతుంది. అదే కుట్టేటప్పుడు అనుకోండి, మనము ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టుకుంటైనా వాళ్ళతో మాట్లాడుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తానికైతే చూడండి అతుకులు రాకుండా చూడండి సైడ్ మనకి షేప్ పట్టీలు కూడా ఎక్కడ కూడా జాయింట్స్ రాకుండా కరెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇక మధ్యలో మనము మిడిల్లో వేసే షేప్ బెల్ట్ అనేది వేరే క్లాత్ ఏదైనా వేసేసుకోవచ్చు, అది కనిపించదు. కనిపించేది మాత్రం మనకి ఏం కటింగ్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఈ విధంగా మనము కటింగ్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా టైలరింగ్ అనేది ఒక కుట్టడమే కాదండి, మనము ఇలాంటివి వచ్చినా ఎలాంటి సిచ్యువేషన్లోనైనా ధైర్యంగా మనము కటింగ్ అనేది చేయగలగాలి. ఇప్పుడు నేను ఇవి సరిపోవు అని చెప్పేసి రిటర్న్ ఇచ్చేసేయచ్చు బ్లౌజ్ పీసులు, కానీ ఎందుకు ఇవ్వలేదు అంటే మన దగ్గరికి వచ్చిన బ్లౌజులు దాదాపు మనము కుట్టడానికి ట్రై చేయాలండి. మరీ రిస్క్ అయితే తప్ప ఇంకా వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి, కానీ లేదు అంటే ఖచ్చితంగా కుట్టాలన్నమాట. ఇంకా అందుకని నేనైతే ఎప్పుడు కానీ కొంచెం మరీ చిన్న సైజు బ్లౌజులు తెస్తేనే నేను వాళ్ళకి చెప్తాను, ఇలా జాయింట్ పడతాయని చెప్పి చెప్తాను. వాళ్ళు ఓకే అంటే కుడతానండి. దాదాపు నేను ఎప్పుడు కానీ ఎక్కువగా అసలు రిటర్న్ అయితే పంపించలేదు. ఇదిగోండి ఈ బ్లౌజులు కూడా అంతే, చిన్న చిన్నగా ఇచ్చారనమాట మెయిన్ క్లాత్లు కూడా. వాటిని కూడా నేను సైడ్కి వచ్చేటట్టుగా అట్లా ట్రై చేసి కుడతాను, ఎప్పుడు కానీ రిటర్న్ పంపించను. ఇదిగోండి మొత్తానికైతే ఆరు బ్లౌజులు అయితే లైనింగ్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను, సారీ మెయిన్ క్లాత్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ వీటిలలో నేను ఈరోజు ఎన్ని కుడతానో చూడాలి. నా టార్గెట్ అయితే ఈ ఆరు కుట్టాలి అనుకుంటున్నాను ఈవినింగ్ వరకు, కానీ కొంచెం హెడేక్గా ఉంది. నేను కటింగ్ చేసుకునే వరకే నాకు కస్టమర్స్తో మాట్లాడుకుంటూ దాదాపు లెవెన్ థర్టీ అయింది. ఇదిగోండి లెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేస్తున్నాను ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అలా అవుతుంది. నేను త్రీ థర్టీ వరకు లెవెన్ థర్టీ నుండి twelve thirty, one thirty, two thirty మొత్తం ఎన్ని త్రీ ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్కి నేనైతే దాదాపు త్రీ బ్లౌజెస్సే కుట్టానండి. మనం అనుకున్నట్టు ఒకరొక్క రోజు అస్సలు కుదరదనమాట, టైం అనేది సెట్ అవ్వదు. ఒక్కొక్కసారి రోజు ఉన్నట్టు ఉండదనమాట. ఇప్పుడు కస్టమర్స్ వచ్చి కాసేపు మాట్లాడుతూ ఉంటారు, అలాంటప్పుడు మనకి అలా టైం అనేది వేస్ట్ అవుతుంది. మొత్తానికైతే మూడు బ్లౌజులు కుట్టిన తర్వాత ఇంకా ఫుల్గా హెడేక్ వస్తుందని చెప్పేసి ఇంటికి వచ్చాను టీ తాగుదామని. అలాగే కొంచెం తినేసి టీ తాగుదామని వచ్చేసి టీ తాగాను. ఫస్ట్ తిన్నాను, తిని టీ తాగేసాను. తర్వాత ఇదిగోండి దోశలకైతే రైస్ అయితే నానబెడుతున్నాను. మనకి టైలరింగ్ ఎంత ముఖ్యమో ఇంట్లో వర్క్ కూడా అంతే ముఖ్యం కదా, ఇంట్లో పనులు కూడా చేసుకోవాల్సిందే తప్పదు.
నేను అన్నీ చేసుకుంటానండి, ఇంట్లో పనులు చేసుకుంటాను, స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా నేనే చేసుకుంటాను కాబట్టి ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ అప్పటికే ఫోర్ అవుతుందండి. నేను నా టార్గెట్ ఏంటంటే ఈరోజు సిక్స్ బ్లౌజెస్ కుడదాము అనుకున్నాను, కానీ ఇంకా ఇప్పటి వరకు కూడా నేను మూడు బ్లౌజులే కుట్టగలిగాను. కొంచెం హెడేక్గా కూడా ఉందండి. నేను చెప్పాను కదా నైటు నిలబడి నిలబడి కాళ్ళు పెయిన్ వచ్చేసి, అంటే అప్పటి వరకు కుట్టి కుట్టి మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసుకొని షాప్కి వెళ్ళి అంతసేపు ఉండడం వల్ల నాకు ఇరిటేట్ అయిపోయింది అనమాట. దానివల్ల ఇంకా మార్నింగ్ నిద్ర లేక మళ్ళీ మార్నింగ్ లేవడము, మళ్ళీ ఇంట్లో పని చేసుకోవడం, మళ్ళీ షాప్కి వెళ్ళి స్టిచ్చింగ్ కటింగ్ ఇదంతా చేసేసరికి అలసిపోయినట్టుగా అయిపోయింది. అందుకే నేను ఈరోజు మధ్యాహ్నానికి మూడు బ్లౌజులు కుట్టగలిగాను. ఇప్పుడు ఇంటికి వచ్చాను కదా, ఈ పనులు మళ్ళీ దోశకైతే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం లేట్గా పెట్టుకుంటున్నాను, మార్నింగ్ పెట్టడం మర్చిపోయాను. ఇప్పుడు పెట్టేశాను కొన్ని దా అవన్నీ పెట్టేసి కడిగి పెట్టేశాను. ఇదిగోండి షాప్కి వచ్చిన తర్వాత ఈ ఒక్క బ్లౌజ్ మాత్రమే కుట్టానండి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంట్లో పడుకొని వెళ్ళాను. దాదాపు నేను క్వార్టర్ టు ఫోర్కి అయితే ఇంటికి వచ్చాను. ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా అయితే వెళ్ళాను అనమాట షాప్కి. షాప్కి వెళ్ళి నేను ఈ ఒక్క బ్లౌజ్ కుట్టానండి. అప్పటికే time six thirty or seven అవ్వస్తుంది, seven అవుతుంది. ఇంకా నేను ఈ ఒక్క బ్లౌజే కుట్టాను. అంటే మొత్తము ఈరోజు నాలుగు బ్లౌజులు కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా ఇంకా రెండు బ్లౌజులు అయితే ఉన్నాయండి. అయితే అవి రేపు కుడతాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్దామని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక బ్లౌజ్ ఉంది, ఇవి రెండు, రేపు మూడు బ్లౌజులు అయితే కుట్టాలి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.